గీతా జయంతిని పురస్కరించుకుని నర్సంపేట వికాస తరంగిణి మరియు ద్వారకపేట శ్రీ వేణుగోపాల వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆధ్వర్యంలో సామూహికంగా bhagavadgita పారాయణం నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు bhagavadgita విశిష్టతను విద్యార్థులకు వివరించారు.
కుర్వన్నాప్నోతి కిల్బిషం.
యదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమసిద్ధావసిద్ధే.
గతః సంగస్య ముక్తస్య జ్ఞానావస్థితచేతసః యజ్ఞాయాచరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే.
బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంత.
మీకోసమే ఇక్కడ మేమందరం వచ్చి ఉన్నాము. మానవ మనుగడ కోసము అంటే ఏంటి? మనము 100 ఏళ్ళలో ఓ 10 ఏళ్ళు తీసేస్తే 90 ఏళ్ళు ఎట్లా బతకాలి? ఇప్పుడు ఎంత? 15, 12 సంవత్సరాలు, 8 సంవత్సరాలు, 6, 7 సంవత్సరాలు, 6, 7, 8, 9, 10 తరగతులు వీళ్ళు. మరి భవిష్యత్తులో ఎలా? ఈ చదివే మీకు పునాది. అదే bhagavadgita శ్రీకృష్ణ భగవానుడు మనకి ఇచ్చినటువంటిది. జై శ్రీమన్నారాయణ.
యుయుత్సవః మామకాః పాండవశ్చైవ కిమకుర్వత సంజయ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః. మామకాః పాండవశ్చైవ కిమకుర్వత సంజయ. ఈ శ్లోకం ఫస్ట్ శ్లోకం bhagavadgitaలో, bhagavadgitaలో ఫస్ట్ శ్లోకం అది. దాన్ని మీరు తప్పనిసరిగా వచ్చే, ఇప్పుడు మీరు చదివేస్తారు, వాడు అయిపోయింది, ఇక మళ్ళీ రేపే.
మళ్ళీ రావాలని పైకి కోరుచున్నాం. అలాగే మా పిల్లల గురువు ఇక్కడ గిరి సార్, నాకు పేరు తెలియదు ఏమనుకోవద్దు, సార్ కూడా ఇద్దరు రావాలని కోరుకుంటున్నాను. అయితే నా పిల్లలకి నేను bhagavadgita బోధించాను, నేను కూడా ఇంట్లో బోధిస్తూ ఉండేదాన్ని. ఇద్దరు పిల్లలకి ఏదైనా కోపం వస్తే, ఒకరి మీద ఒకరికి కోపం వస్తే, ఎవరికి ఎక్కువ కోపం వస్తుందో రాని వాడు హగ్ చేసుకోవాలని చెప్పేదాన్ని. అలా వాళ్ళు చాలా ఎంత అంటే అంత, అంటే ఆవేశాన్ని తగ్గించుకొని చాలా మంచిగా ఎదిగారు.
సార్ చెప్తారు, సార్ చెప్పినాక పిల్లలు చెప్పండి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీ.
జై బోలో కృష్ణ భగవానికి, బోలో కృష్ణ భగవానికి, బోలో భగవద్గీతకు, బోలో భగవద్గీతకు.
ఆగండి సార్, ఫోటో.